అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 9. అక్షర మంచం కానుకొని కూర్చుని తన మోకాళ్ళ మీద తలపెట్టుకుని, మా అమ్మకి డబ్బు పిచ్చి బాగా ఉంది. అదే ఆవిడకు ఆస్తి అంతస్తు అనే ఆలోచన లేకుంటే ఈ పాటికి నేను బావను పెళ్లి చేసుకుని ఇక్కడే ఈ ఇంట్లో ఆనందంగా ఉండేదాన్ని కదా కాంతమ్మ అంటుంది. కాంతమ్మ అని నిట్టూర్చి, అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే దేవుడెందుకు అక్షరమ్మ, ఆయనకు తెలుసుగా ఎప్పుడెక్కడ ఎవరికి ఏమి ఇవ్వాలో. మనుషులు అడిగినవన్నీ దేవుడిచ్చేస్తే ఆ తర్వాత ఆయన లెక్క చేస్తారా? మనిషి ఇప్పుడు ఎన్ని కష్టాలు పడితే ముందు ముందు అన్ని సుఖాలు పొందుతారంటారు. అలానే ఇప్పుడు నువ్వు మీ బావ కోసం పడే కష్టాలన్నీ ఆ తర్వాత మీ మధ్య ప్రేమ పెళ్లితో ప్రతి క్షణం సంతోషకర సమయాలే అవుతాయి అక్షరమ్మ అనగానే అక్షర, నేను అదే కోరుకుంటున్నాను కాంతమ్మ అని అంటుండగానే అప్పుడే లోపలికొచ్చిన చైత్రికను చూసిన కాంతమ్మ, ఎక్కడికి వెళ్ళావు చైత్రికమ్మ అని అడుగుతుంది. చేతికి అండిన పసుపు కడుక్కుందామని వెళ్ళాను పెద్దమ్మ, అప్పుడే పక్కింటి సుగుణ పిన్ని గారు పిలిచారు, ఆవిడతో మాట్లాడి వచ్చాను అంటుంది చైత్రిక. కాంతమ్మ, సుగుణ పిలిచిందా? దేనికి? ఊర్లో ఉండే పెత్తనాలన్నీ ఆవిడకే కావాలి, నీ నుండి ఏం తెలుసుకోవడానికి పిలిచింది అంటుంది అనుమానంగా. చైత్రిక నవ్వి, ఇందాక గుమ్మం దగ్గర వదిన చూసిందంట, తనెవరు, ఎందుకొచ్చింది అంటూ ప్రశ్నల పర్వం మొదలుపెట్టింది అంటుంది. కాంతమ్మ, అనుకున్నా ఇలాంటిదేదో ఉందని, సుగుణకు తెలిసాక ఇక ఊరు మొత్తం ఈ విషయం తెలుస్తుందిలే, రేపటి నుండి అభయబాబుకు ఉంటుంది అంటుంది నవ్వుతూ. అన్నయ్యకి ఏమవుతుంది పెద్దమ్మ అంటుంది చైత్రిక. కాంతమ్మ నవ్వి, అక్షరమ్మ గురించి ఇక్కడ ఊర్లో ఉండే చాలామంది తెలుసు, తన గురించి 4 సంవత్సరాలు ఎన్నిసార్లు ఎంతగా అడిగారో నాకు మాత్రమే తెలుసు. మన అక్షరమ్మ అంటే అంత వాళ్ళకి ప్రాణం చైత్రికమ్మ అంటుంది ఆనందంగా. చైత్రిక సంతోషంగా, అవునా, అయితే రేపటి నుండి వదిన చూడటానికి అందరూ వస్తారన్నమాట, తను వచ్చిన విషయం తెలిసి అనగానే అక్షర మనసులో, వాళ్ళు మాత్రమే కాదు చిట్టి, మీ అన్నగారికి కాబోయే భార్య చిత్ర కూడా వస్తుంది, రేపొద్దున్నే దిగినా దిగుతుంది అనుకుంటూ ఉండగానే కాంతమ్మ, అంతేనా, అభయ్ బాబుకి అక్షరమ్మ పెళ్లి చేయాలనుకుంటున్నామని ఊరంతా చెప్పారు మీ అమ్మవాళ్ళు అంటుంది. చైత్రిక నవ్వి, అందుకేనా రేపటి నుండి అన్నయ్యకు ఉంటుందన్నది అంటుంది. కాంతమ్మ, అంతేగా అని అభయ్ బాబుకు కూడా వాళ్ళంటే అభిమానం కాబట్టి అక్షరమ్మ గురించి ఏమీ చెప్పలేడు అంటుంది. చైత్రిక, అలా అయినా అన్నయ్య వదినతో ప్రేమగా ఉంటాడేమో పెద్దమ్మ, వాళ్ళ కోసమైనా వదిన పెళ్లి చేసుకుంటే తన మొహంలో ఆనందం వస్తుందేమో అంటుంది అక్షర మొహంలో కనిపిస్తున్న బాధను చూసి. ఆ మాటకి అక్షర, నా వల్ల మీ అన్నయ్య వాళ్ళతో ఇబ్బంది పడకుండా ఉంటే చాలు చిట్టి అంటుంది.
అంతా మంచే జరుగుతుందిలే వదిన అంటుంది చైత్రిక. నువ్వు వెళ్ళి చదువుకో చిట్టి అంటుంది అక్షర. చైత్రిక, హా వదిన, ఫస్ట్ ఎగ్జామ్ చాలా టఫ్, దానికి చాలా టైం వచ్చింది, అందుకే కొంచెం ధైర్యంగా ఉన్నా, ఇప్పటి నుండి మొదలు పెడితే కానీ అది అవ్వదు అంటుంది. కాంతమ్మ, నువ్వు వెళ్ళి చదువుకో చైత్రికమ్మ, నేను వెళ్ళి వంట సంగతి చూస్తా, అభయ్ బాబు నన్నే చేసేయమన్నాడు అంటుంది. చైత్రిక అలాగే పెద్దమ్మ అని, వదిన ఏమైనా అవసరం అయితే పిలువు అని తన రూమ్కి వెళ్తుంది. కాంతమ్మ, నీ వంట పని అయ్యాక నీకు పని ఉందని చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఈరోజు నేను బావ చేత్తోనే తినిపించుకుంటాను అంటుంది అక్షర. పాపం అక్షర ఈరోజు పస్తులే, అభయ్ గురించి మేడం గారికి ఇంకా పూర్తిగా తెలియలేదులే. కాంతమ్మ సరే అంటూ చెప్పి వంట చేయడానికి వెళ్ళిపోతుంది. అక్షర అభయ్ గురించి ఆలోచిస్తూ అలానే మంచం మీద పడుకుని ఉంటుంది. అభయ్ వచ్చి అక్షర పక్కన పడుకుని తన్నే చూస్తూ ఉంటాడు. కళ్ళు మూసుకున్న అక్షర మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అభయం చూడగానే పైకి లేస్తుంటే అభయ్ తనను లేవనివ్వకుండా తన వైపు తిప్పుకుని, నేనంటే అంత ప్రేమ ఎందుకే నీకు, ఎన్ని తిట్టినా ఎంత కోపం చూపించినా వెళ్లకుండా ఇక్కడే ఉన్నావు అంటాడు కళ్ళెగరేసి. అక్షర, నీ మీద ప్రాణమే పెట్టుకున్నాను బావా, అలాంటిది నువ్వేదో కోపంలో నా మీద అరిచావని నన్ను తిట్టావని నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు బావా అంటుంది కళ్ళల్లో కన్నీళ్లతో. నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా నేను ఎలాంటి వాడినో తెలుసుకోకుండా ఎలా నన్ను ఇంతగా ప్రేమించావే, ఒక్కోసారి నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది తెలుసా, నా మీద ఇంత ప్రేమ చూపించే అమ్మాయి నా సొంత మరదలా అని అంటాడు అభయ్. అక్షర చిన్నగా నవ్వి, నీ గురించి నాకు ప్రతీదీ తెలుసు బావా, నీకేమి ఇష్టం ఏమి ఇష్టం లేదు, ఎవరంటే ఇష్టం, ఎవరితో ఎలా ఉంటావు, ఇలా నీ గురించి చాలా తెలుసుకున్నాను. నేను ఎప్పుడొచ్చినా మామ నాకు తన చేత్తో అన్నం తినిపిస్తుంటే అత్త నన్ను తన ఒళ్ళో పడుకోబెట్టుకుని ప్రేమగా తల నిమురుతూ నీ గురించి చెప్పేది బావా. నా కొడుకుని చేసుకుంటావా అని అత్త అడిగిన ప్రతిసారి నాలో నేనే మురిసిపోయేదాన్ని. నీ కొడుకు నీ కోసం ఏ కోడల్ని తీసుకురాకుంటే అప్పుడు నేను చేసుకుంటాలే అని చెప్పేదాన్ని. అప్పుడు అత్త నా తల మీద మొట్టి, నా కొడుకు గురించి నాకు తెలీదా, వాడేంటో తెలిసాకనే పెళ్లి చేసుకోవా అని ఎంత అడిగేదో బావా అంటూ వాళ్ళ అత్త గుర్తొచ్చి వెక్కి వెక్కి ఏడుస్తుంది. అభయ్ అక్షర కన్నీళ్లు తుడిచి, అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళలేదే, మన కోసం మన చుట్టూనే ఉంటూ మనల్ని చూస్తూ ఉంటారు, నువ్వు బాధపడి వాళ్ళ ఆత్మ శాంతి లేకుండా చేస్తావా అని అడుగుతాడు. అక్షర తల అడ్డంగా ఊపుతూ, నేను వాళ్ళని చాలా మిస్ అవుతున్నా బావా అందుకే అంటుంది బాధగా. అభయ్, నువ్వు ఎంత బాధపడినా పోయిన వాళ్ళు తిరిగి రారుగా, అందుకే ఉన్నవాళ్ళలోనే పోయిన వాళ్ళని చూసుకోవాలంటారు పెద్దలు అని చెప్తాడు. అక్షర బాధపడుతూనే, వాళ్ళని వాళ్ళ ప్రేమని నీలో చూసుకుందామనే కదా బావా నీ కోసం వచ్చేసింది, కానీ నువ్వేమో వచ్చినప్పటి నుండి నా మీద అరుస్తున్నావు, అసలు నీకు నేనంటే ఎందుకు అంత కోపం బావా? కోపం అనే కంటే ద్వేషం, నీ కళ్ళల్లో ఏదో బాధ కూడా కనిపిస్తుందని అడుగుతుంది. అభయ్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి అక్షర, చెప్పు బావా, ఎందుకు నీకు నేనంటే కోపం, నీకు నా మీద ప్రేమ లేదా బావా, నన్ను పెళ్లి చేసుకో బావా అని అడుగుతుంది బాధగా.
అభయ్ బాధగా, మా అమ్మ నాన్న చావుతోనే మన మధ్య దూరం ఏర్పడిందే అంటాడు. అక్షర ఏడుస్తూ, అంటే నీకు నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా బావా? నీకు నచ్చంది నేది నేను ఎప్పటికీ చేయకూడదు అనుకున్నాను బావా, అలాంటిది నీకు నేనే నచ్చలేదు అని అంటే చెప్పు, ఇక్కడ నుండి నీ నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని అభయ్ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతుంటే అభయ్ తనను తన మీద లాక్కుని, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది అంటూ ఒక చేత్తో నడుమును పట్టుకుని ఇంకో చేత్తో అక్షర మెడ మీద వేలుతో రాస్తూ అడుగుతాడు. తనకు అంత దగ్గరగా ఉండేసరికి అక్షర కొంచెం బిడియంగా కొంచెం భయం వచ్చేస్తుంది. అందుకే తడబడుతూ అది బావా అంటుండగానే అభయ్ తన పెదవులతో చెంప మీద రాస్తూ, నేను ఇంత దగ్గరగా ఉంటే మాట్లాడటానికి నీ మాటలు కూడా రావడం లేదే, అలాంటిది నన్ను పెళ్లి చేసుకుని నా ఇంట్లో నా రూమ్లో నా బెడ్ మీద ఉంటూ ఏం చేద్దాం అనుకున్నావే అని తన కళ్ళల్లో చూస్తూ అంటాడు. అక్షర సిగ్గుపడి తలదించుకుని, నేనంటే నీకు ఇష్టం లేదు కదా బావా, నీకు నా మీద ప్రేమ పుట్టాక మాటలే కాదు చేతలు కూడా ఉంటాయి అంటుంది. అబ్బో అమ్మాయి గారు మాటలు చేతలు అంటున్నారు, ఏం చేస్తారు అంటాడు అభయ్ నవ్వుతూ. అక్షర సిగ్గుపడుతూ, ఏం చేస్తానో తెలియాలి అంటే నీకు నా మీద ప్రేమ ఉందని చెప్పు, లేదా చూపించు బావా, అప్పుడే కదా నేనేం చేస్తానో నీకు తెలిసేది అంటూ అభయ్ గుండెల మీద వేలుతో రాస్తూ చెప్తుంది. ప్రేమని చెప్పడం కంటే చూపించడం మేలేమో, బాగా అర్థమవుతుందంటూ అక్షర తలని పైకెత్తి తన పెదవుల మీద గట్టిగా ముద్దు పెడతాడు అభయ్. ఇది అభయ్ నుండి ఊహించని అక్షర కళ్ళు పెద్దగా తెరిచేస్తే అభయ్ మాత్రం తన ప్రేమను అంతా ఆ ముద్దులోనే తెలుపుతుంటాడు. అభయ్ అక్షరను వదిలి, ఇప్పుడు తెలిసింది ఆ ప్రేమ ఉందో లేదో, నాకు మాత్రం తెలిసింది నీకు నా మీద ప్రేమ లేదని, మా అమ్మ నాన్న కోసమే నన్ను పెళ్లి చేసుకుంటానికి వచ్చావని అంటాడు వెటకారంగా. అక్షర, అదేంటి బావా అలా అన్నావు, అత్తమామ చెప్పారని నేనేమి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదు, నీ మీద ప్రేమ పుట్టి పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలనే కదా మా అమ్మతో గొడవపడి మరీ వచ్చేసాను అంటుంది. ఆ మాటకి అభయ్ అక్షర్ని పక్కకు తోసేసి, మీ అమ్మ గురించి ఇంకోసారి నా దగ్గర తీకు అంటాడు కోపంగా. అక్షర భయంగా అభయ్ చేయి పట్టుకుని, నేను తన గురించి మాట్లాడటం లేదు బావా, మా ఇంట్లో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను పట్టించుకోను అని చెప్తున్నా అంటుంది. అభయ్ కొంచెం కూల్ అయ్యి, మరి అంత ప్రేమ ఉన్నప్పుడు నేను ముద్దు పెడుతుంటే నువ్వెందుకు ఎలా ఉండిపోయావు, కొంచెం కూడా కోఆపరేట్ చేయకుండా అంటాడు. అక్షర ఆశ్చర్యంగా, బావా నువ్వేనా ఇలా అడిగేది అంటుంది. లేక పక్కింటోడొచ్చి ముద్దు కావాలని అడుగుతాడా అని అంటాడు అభయ్ సీరియస్గా. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. చిన్న అప్డేట్ అని ఏమనుకోవద్దు, సారీ.